హాయ్ ఫ్రెండ్స్, తుళ్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఆకస్మిక తనిఖీ చేశారు. సిబ్బంది హాజరు తీరు, మందు బిళ్ళలు, ఇంజెక్షన్లు, ట్యాబ్లెట్లు నిల్వలు, రికార్డుల వివరాలను పరిశీలించారు. ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా అక్కడున్న పలువురితో మాట్లాడుతూ ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. పిహెచ్సికి రాత్రివేళలో సెక్యూరిటీ గార్డును నియమించాలని, సామాజిక ఆసుపత్రి స్థాయికి పెంచాలని కోరారు.
యాంటీబయాటిక్స్ చూపించండి.
నార్ఫ్లాక్స్, ఇవన్నీ యాంటీబయాటిక్స్ అయినాయి ఇంగోఫ్లాక్సిన్ ఆగ్మెంటిన్.
మీకు ఎక్కువ ఏది వాడతారు? మీకు ఇన్వెంటరీ ఇది ఆన్లైన్ ఇన్వెంటరీ మెయింటైన్ చేస్తుంది.
మేడం హెచ్ఎంసీ మేడం. మేడం, ఇది ఈ ఔషధం మేడం.
ఈ ఔషధం యాంటీమలేరియల్.
యా.
ప్రివెంటివ్ క్లోరోక్విన్ మేడం, క్లోరోక్విన్ ఇస్తాము.